Hi hello welcome back to our channel. మీరందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడు వచ్చేసి మేము రిటర్న్ బయలుదేరుతున్నాము దుబాయ్. చూడండి, ప్యాకింగ్ చేస్తూ ఉన్నాము. మొత్తం ప్యాకింగ్ కంప్లీట్ అవ్వడానికి త్రీ అవర్స్ పడిందండి. ఇంకా బయలుదేరుతూ ఉన్నప్పుడు అందరూ వచ్చారనమాట. మన వాళ్ళందరికీ చెప్పేసి వచ్చాము. ఇంకా అప్పుడే కారు వచ్చింది, అందరూ వచ్చారు. చూడండి, అత్తలు, ఆడబిడ్డలు, మరుదులు, తోడుకోడళ్ళు అలా అందరూ వచ్చారు. అన్నీ అలా ప్యాక్ చేసుకుంటూ చూడండి, మా అమ్మ నాన్న కళ్ళల్లో నీళ్ళు అలా కదులుతూ కదులుతూ ఉన్నాయి. వాళ్ళని చూసి మేము కూడా అలాగే అయిపోయాము. ఉన్నప్పుడు అంతా హ్యాపీగా. ఇక్కడ చూడండి, ముసలావిడ, మా అత్త అమ్మ అనమాట ఆమె. చూడండి, అంద అందరం ఇంకా అన్నీ పెట్టేస్తూ ఉన్నాము. అవి ఎక్కడ డిక్కీలు పట్టలేదని కొన్ని బాక్సెస్ కూడా పైన పెట్టేసాం. నేనైతే బయట పడకుండా హ్యాపీగా ఉన్నట్టు యాక్ట్ చేసుకుంటూ అలా మూవ్ ఆన్ అయినామన్నమాట. బలవంతంగా ఎవరు మమ్మల్ని వెళ్ళిపోండి అని దొబ్బేసినట్టుగా. చిన్నాడికి అయితే అస్సలు రావాలని లేదండి. కాకపోతే వాడికి ఇక్కడే పర్మనెంట్గా ఉండడం కూడా ఇష్టం లేదు. మా అమ్మ చూడండి, నాన్న అలా ఫీల్ అవుతూనే వచ్చాము. ఎయిర్పోర్ట్కి వచ్చే దారిలో ఈ వీళ్ళు ఉంటారు కదా చెన్నైలో వాళ్ళు, పోలీస్ వాళ్ళు, ప్రతి ఒక్కరూ వందలు వందలు డబ్బులు తీసుకోవడమే అండి. మినిమం అంటే జస్ట్ తిరుచానూరు నుంచి తిరుమలైన సంథింగ్ ఆ నేమ్, అక్కడ ఒక టూ లోపే, రెండు క్రాస్ అయ్యే లోపే మినిమం అంటే ట్వెల్వ్ మెంబర్స్కి ఇచ్చేసి ఉంటామండి మనీ మేము. ప్రతి ఒక్కరూ డబ్బులే అండి. ఎంత డబ్బులు డబ్బులు ఆపటం, డబ్బులు అడగటం. ఏపీ బండి అయితే చాలంట, వాళ్ళు అలాగే ఆపేస్తారంట. ఫైనల్గా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. చూడండి, ఇక్కడ దీపం ఎంత బాగుందో, చాలా పెద్దది. అండ్ ఇంకా ఇలా లోపలికి వెళ్తున్నాం. మేము ఏదో కడపకి వెళ్ళినట్టు చూసారా.
బ్యాగు అది ఇంకా టవల్స్ పెట్టుకోవటానికి ఇక్కడ స్పేస్ లేదని ప్యాక్ చేసేసాం. ఇంకా టవల్స్ తీసుకెళ్ళిపోతున్నాం అనమాట. టవల్స్ అంటే టవల్స్ కోసమే కాదు అది, అందులో స్వీట్స్ ఉన్నాయి బయట కొన్నవి, అంటే మా ఆయన ఆఫీస్లో ఇస్తారన్నట్టు వాళ్ళకి ఇవ్వటం కోసము స్వీట్స్ కొన్నాము. అవి బాక్సెస్ ఎక్కడ పెట్టినా నలిగిపోతాయి అనేసి అలా ప్లాన్ చేసి తీసుకెళ్ళాము. అది స్వీట్స్ కవర్ చేయటం కోసము ఇంకా టవల్ టవల్స్ కూడా ఉండే ఇంట్లో, ఇంకా అవి కూడా పెట్టేసుకున్నాం. పిల్లలు బాగా నిద్రపోయారు కారు ఎక్కగానే. ఇక్కడ ఎంతమంది అన్నట్టు ఎంట్రన్స్లో కొద్దిగా చెక్ చేస్తారు, ఇంకా లోపలికి వెళ్తామన్నట్టు. చాలా బాగుందండి ఎయిర్పోర్టు, కొద్దిగా రీమోడల్ చేశారంట. అందరం నిద్ర ఫేసులతో అలా ఉన్నాం అనమాట. అలా లోపలికి ఎంటర్ అవ్వగానే ఎటు సైడ్ అనేసి మనది ఎయిర్ అరేబియా అన్నట్టు, అందుకు ఎటు సైడ్కి అనేది అడిగినామన్నమాట. సో అక్కడ నుంచి ఇంకా ఇది ఇలా ఉంటుందండి ఎయిర్పోర్టు. కాకపోతే ఇది మన ఇండియాలోనే కాబట్టి కొద్దిగా ఏమంటారు గుడికి సంబంధించినవి కొన్ని పిక్చర్స్ కానీ లైక్ ఏమన్నా స్టాచ్యూస్ కానీ అలా ఉన్నాయన్నమాట. మన ఇండియాలో ఏమైనా కూడా అట్లా గుడి దేవతలు అట్లా పిక్చర్స్ కానీ అలా కనిపిస్తూ బాగుంటుంది ప్లెజెంట్గా. మనకు వన్స్ దుబాయ్ ఎంటర్ అవుతే మన దేవతల్ని చూడాలంటే ఎయిదర్ అబుదాబిలో ఉన్న టెంపుల్ కన్నా వెళ్ళాలి, లేదంటే మన ఇంట్లో అయినా చూసుకోవాలి తప్ప ఇంకా వేరే చోట ఎక్కడ కనిపించవు. అది ఇది కాదంటే మన హిందూస్ హౌసెస్లో ఉంటాయి. సో అలా అన్నమాట. మాది వచ్చేసి గేట్ బి అన్న గేట్ వచ్చేసి గేట్ నెంబర్ ఏదో మర్చిపోయాను కానీ ఇక్కడ బి దగ్గర మాకు ఇది చేస్తున్నారు అన్నట్టు లగేజ్ డ్రాపింగ్. లగేజ్ డ్రాపింగ్కి వచ్చేసాము. ఇక్కడంతా వీళ్ళు నర్సల్స్ ఉన్నారు, ఎందుకో నాకు కూడా తెలియదు. మా బాబు బుక్స్ ఇక్కడ వచ్చేసి చూడండి ఏవేవి అలౌడ్ లేదో అక్కడ ఉన్నాయన్నమాట. సీజర్స్ లేదా సుత్తే లాగుండేటివి, లేకపోతే యారోస్ కానీ షార్ప్ నైఫ్స్ కానీ సిజర్స్ కానీ అండ్ చాక్ లాగా ఉండేటివి కానీ లేదు. అలాగే మేము కాటన్ బాక్స్ వేస్తే వాటికి ఏమైనా డ్యామేజ్ అయితే వాళ్ళకి సంబంధం లేదు అన్నట్టు సైన్ కూడా చేయించుకున్నారు. చూడండి ఐడల్స్.
ఇక్కడ మేము ఒకటి రిలే హైట్ ఎక్కువ ఉన్న బ్యాగ్ తీసుకున్నాము. ఆ బ్యాగు సపరేట్గా వేయాలి అనేసి అన్నీ ఇక్కడే రాసుకొని వెయిట్ అంతా చెక్ చేసుకున్నారు. కాకపోతే డ్రాపింగ్ వేరే చోట అనేసి అది వేయడానికి వెళ్ళారు. ఫైనల్గా ఇంకా ఫ్లైట్ ఎక్కేసాం. మా బాబు అక్కడ ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి కదా, what to do what not to do అనేవి, అవన్నీ ఫస్ట్ ఎక్కుతానే ఇద్దరు చూస్తారు. అయిపోతానే చూస్తే ఇంక పెట్టేసుకుంటారు, లేదంటే మన మాట వినరు కదా, వాళ్ళు చెప్పినారు అంటే వింటారు అన్నట్టు. ఇంకా స్టార్ట్ అయిపోయిందనమాట మా జర్నీ, ఫ్లైట్ జర్నీ. ఇలా ఇద్దరం చేసి చూపిస్తామని చేసి చూపిస్తున్నారు. ఎలా ఓపెన్ అవుతుంది, ఎలా క్లోజ్ అవుతుంది, ఎలా యూస్ చేసుకోవాలని చూపిస్తున్నారు. వాయిస్ ఓవర్ కూడా చేశారు, బట్ సౌండ్ వస్తుంటే తీసేసాను. అండ్ పిల్లలు ఇద్దరు నిద్రపోతూ ఉన్నారు. మా వారు కూడా ఎవరికి మూడ్ సరిగ్గా లేదనమాట ఆ రోజు. సో ఇంకా ఉప్మా ఇచ్చారు అండ్ సాంబారు తినేసాను నేను. వాళ్ళు ముగ్గురు తినలేదు, నేను తినేసాను. చూడండి ప్లేన్ అక్కడ బస్ కనిపిస్తుంది కదా, అలాంటి బస్లోనే మనము దిగుతానే దాంట్లో ఎక్కించేసుకొని తీసుకెళ్ళి మనకి ఎక్కడ దింపాలో అక్కడ దింపేస్తారు. అక్కడ నుంచి లోపలికి ఎంటర్ అవుతానే ఇంకా మనకు బోర్డ్స్ పైన ఉంటుందన్నమాట, లగేజ్ దగ్గరికి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది యారోస్ ఉంటాయి. యారో మార్క్స్ను ఫాలో అవుతూ వెళ్తే వచ్చేస్తుంది అన్నట్టు. అంతే. మీకు లగేజ్ ఎలా వస్తుందో కూడా నేను చూపిస్తానులేండి. మనం వచ్చిన ప్లేన్లోనే ఉంటుంది లగేజ్ కూడా. చూడండి, ఇది వచ్చేసి ఇక్కడ లోపల మనకు బస్లో ఎలా ఉంటుందో అలా ఉంటుంది లగేజ్, హ్యాండ్ లగేజ్ పెట్టుకోవడానికి. అండ్ ఇంకా సీట్ కింద కూడా పెట్టచ్చు, కానీ అంత కంఫర్ట్ ఉండదు. చూడండి లగేజ్ మనము ఆల్రెడీ ల్యాండ్ అయినాము. ఇలాగా అవి ఉంటాయి కదా వెహికల్స్ అయినా లాగుతూ ఉన్నారు చూడండి. అవి ఒకదానికొకటి దగ్గరగా పెట్టేసి అలాగా త్రీ ఫోర్ వాటికి మొత్తం వచ్చిన లగేజ్ అంతా వస్తుంది. అక్కడ బెల్ట్ మూవ్ అవుతుందండి, మీరు గమనిస్తే బ్లాక్ది చూడండి, బ్యాగ్ కూడా వస్తుంది కదా. అలాగే ఇప్పుడు మనము జస్ట్ ఫ్లైట్లోనే ఉన్నాము, ఇంకా ల్యాండ్ అయింది ఆల్రెడీ. ఇంకా వాళ్ళు లగేజ్ తీస్తున్నారు. మేము ఒక్కొక్కరం దిగేలోపు అవన్నీ తీసుకెళ్ళి లగేజ్ ఎక్కడ పెట్టాలనో అక్కడ పెట్టేస్తారనమాట. దానికి ఒక నెంబర్ అపాయింట్ చేసి పెట్టింటారు, ఒక స్పేస్, అక్కడికి తీసుకెళ్ళి అక్కడ వేసేస్తారన్నట్టు. మనం వెళ్ళేలోపు తిరుగుతూ ఉంటుంది మన లగేజ్, మనది అయినప్పుడు మనం తీసుకోవచ్చు అన్నట్టు. అలాగా ఒక్కొక్కటి అన్నీ కలెక్ట్ చేసేసి అలాగా మొత్తం తీసుకొస్తారు వాళ్ళే.
మనతో పాటే మనం వచ్చిన ప్లేన్లోనే వస్తాయి అన్నమాట లగేజ్ కూడా. ఇలా సీట్స్ త్రీ త్రీ ఉంటాయి, ఇటు త్రీ అటు త్రీ. మా పెద్ద బాబు బాగా హెల్పింగ్గా ఉన్నాడండి లగేజ్ తీసుకొని పోవడానికి. ఏమైనా బ్యాగ్స్ పట్టుకోవాలన్నా వాడు హ్యాండిల్ చేసే బ్యాగ్ కాకుండా కూడా మళ్ళీ వేరే బ్యాగ్ కూడా పట్టుకొని రావడానికి అన్నిటికీ పాపం వాళ్ళు ఇద్దరు పేషెన్సీగా ఉన్నారు. అంతేనండి, జర్నీ అంటే అలాగే ఉండాలి, పేషెన్సీగానే ఉండాలి, తప్పదు. ఇంకా వాళ్ళని చూసి మనం జాలీగా ఫీల్ అవ్వనక్కర్లేదండి, బాగుంటారు వాళ్ళే మనకంటే యాక్టివ్గా. కాకపోతే మనం చెప్పే విధానంలో ఉంటుంది అంతా. ఇంకా ఇలాగా మేము ల్యాండ్ అయిపోయాం కాబట్టి మా కోసం బస్సులు వచ్చాయి. అందులో మనం బస్సులో ఎక్కేసి వెళ్ళటమే. కొద్దిగా దూరం ఉంటుంది, మనం అంత వాక్ చేయలేం కాబట్టి మన కోసం బస్సు వస్తుంది అనమాట. చూడండి ఎన్ని ప్లేన్స్ ఉన్నాయో. ఇది షార్జా ఎయిర్పోర్ట్ అండి. చూడు ఎన్ని ప్లేన్స్ ఉన్నాయో, అన్నీ ఎయిర్ అరేబియాటివి. జస్ట్ మనం అక్కడ ఉండగానే ఒక ప్లేను వెళ్తుంది అన్నట్టు, అందుకే క్యాప్చర్ చేశాను. ఇంకొకటి కూడా స్టార్ట్ అవుతుంది, జస్ట్ విత్ ఇన్ సెకండ్స్లో పైకి వెళ్ళిపోయిందండి అది. ఇంకొకటి స్టార్ట్ అవుతుంది చూడండి, ఏదో ఆటో బస్సు నడిపినట్టుగా ఉంది అది, నేలపైన నడిపితే. ఓకే, ఇక్కడికి అది స్టాప్ అవ్వడానికి వచ్చింది, ఆల్రెడీ ల్యాండ్ అయినట్టుంది. అంతేనండి, మనం ప్లేన్ ఎలా ఆపినప్పుడు మన లగేజ్ కోసం అట్లా వస్తాయి అట్లా వస్తాయి అండ్ బస్సులు వస్తాయి. ఎయిర్పోర్ట్ కొద్దిగా పెద్దగా ఉంటుందన్నమాట, అంటే అవి ల్యాండ్ అవ్వడానికి వీలుగా. చూడండి, తెలియని వాళ్ళు ఎవరైనా చూస్తారనే ఉద్దేశంతో తీశాను, నాకు ఓపిక లేకపోయినా సరే. చూడండి ఎంత పెద్దగా ఉందో ఎయిర్పోర్టు. మనము ఇంకా బస్సులో ఉన్నామని చెప్పాము కదా, ఇక్కడ బస్సులో ఎక్కాము. మొహాలన్నీ ముఖాలంతా పీక్కపోయినాయి. జర్నీ చేస్తాం కదా, అర్లీ మార్నింగ్ అనమాట. ఇక్కడ వచ్చేసి మేము ల్యాండ్ అయ్యేసరికి సెవెన్ థర్టీ అయిపోయింది, సెవెన్ అయింది అనుకుంటానండి. సెవెన్ సెవెన్ థర్టీకి అంతా బయటకు కూడా వచ్చేసాము. అదే ఇండియాలో ఆ టైంకి నైన్ అయి ఉంటుంది.
ఇంకా అలా మూవ్ అవుతుంటే ఇలా ప్లేన్స్ కనిపిస్తూ ఉంటే ఇంకా అక్కడ కొద్ది కొద్దిగా వీడియో క్లిప్స్ తీసుకుంటూ చూడండి ఇంత పెద్ద ప్లేన్స్ అండి బాబు. చూడండి వాటికి టైమింగ్స్ ఏ ఏది ఎప్పుడు ఎట్లా మూవ్ అవ్వాలి అనేది మన బస్సులకి ఎలా ఉంటుందో సేమ్ యాస్టీస్ వీళ్ళకి ఉంటాయి అన్నీ. ఈ టైంకి వెళ్ళాలి, ఈ టైంకి రావాలి అట్లా అవంతా ఉంటాయి కాబట్టి ఇంకా చూడండి లగేజ్ అంతా అట్లా వేసేస్తారు. నుంచి ఇంకా వెహికల్లో వచ్చేసి ఇక్కడ వేసేస్తారనమాట. చూడండి ఏదో కడపకి వెళ్తున్నట్టుగా ఆ బ్యాగ్ చూసేస్తుంటే నాకు నవ్వు వచ్చేస్తుందండి. అలాగా మనం కలెక్ట్ చేసేసుకోవాలి మన లగేజ్ మొత్తం కలెక్ట్ చేసుకోవటం, అలా ట్యాక్సీలో పెట్టేసుకోవడం, ఇలా వెళ్ళిపోవటం అంతేనండి. ఇంకా వచ్చేసాము ఇంటికి. వచ్చేసి ఇంట్లో మొత్తం హౌస్ క్లీనింగ్ అంతా క్లీనింగ్ చేసేసుకొని ఫస్ట్ చేసిన పని ఏంటంటే హౌస్ క్లీనింగ్ అంతా వెజల్స్ కానీ ఏమున్నా అంతా క్లీన్ చేయాల్సిందే కదా. డస్టింగ్ అన్నీ చేసేసుకొని ఫైనల్గా పూజ చేసుకొని ప్రశాంతంగా తినేసి కాసేపు పడుకొని తర్వాత సర్దేసుకున్నామండి లగేజ్. అంతేనండి. Bye bye, thank you. If you like subscribe. Thank you.